నమస్తే, welcome to Swaraj News. Hanamkonda జిల్లా కమలాపూర్ మండలంలోని దేశరాజుపల్లి గ్రామానికి చెందిన ముప్పై మంది బీఆర్ఎస్ లీడర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. స్థానిక లీడర్లు సముద్రాల కృష్ణ, రమేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జి ఉడతల ప్రణవ్ నివాసంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. పార్టీ అభివృద్ధికి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మీరంతా కష్టపడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నాంపల్లి ప్రభాకర్, పుల్లూరి శ్రీనివాసరావు, చేరుపల్లి రామచందర్, దేవేందర్, శ్రీను, రాజ్ కుమార్, పాషా, భిక్షపతి పాల్గొన్నారు.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పనిచేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three.